హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Already thumbnail చూసే ఉంటారు, మీకు అర్థమైపోతుంది. కార్తీక మాసంలో కొత్త బియ్యం వండటం అంటే ఈ కార్తీక మాసంలో ఈ సీజన్లో కొత్త బియ్యం మన చేతికి వచ్చినప్పుడు ఆ బియ్యాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాతనే మనం తినాలి. కాబట్టి ప్రతి ఇయరు మేము ఈ కార్తీక మాసంలో ఏ రోజు మంచిదనే డేట్ చూయించుకున్న తర్వాత ఆ రోజు మేము కొత్తలైతే తింటాము. ఇది మా ఆచారం సంప్రదాయం. ప్రతి ఇయర్ మేము ఇలాగే చేస్తాము. ఇలా ఒక గుల్ల ఒక చాట వీటిని రెండింటిని ప్రతి ఇయర్ ఇవే పెడతాం అన్నట్టు. వీటిని ఫ్రెష్గా కడిగేసి తడి ఆరిపోయిన తర్వాత ఇలా పసుపు కుంకుమ బొట్లను అయితే పెట్టేస్తాము. పెట్టేసిన తర్వాత మన చేతికి ఈ సీజన్లో కొత్త బియ్యం వస్తాయి కదా, ఆ కొత్త బియ్యము ఒక ఫైవ్ కేజీస్ వరకు అయితే మేము తీసుకుంటాం. ఫైవ్ కేజీస్ తీసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ ఇంటికి పెద్దయిన మామయ్య అందరికీ ఇలా బొట్టు పెట్టేసిన తర్వాత తీసుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఈ గుల్లలో కొలతల ప్రకారం కొలుచుకోవాలి. ఇలా అడ్డతోటి ఐదు అడ్డలు ఇలా గుల్లలో ఇలా మామయ్య కొలుస్తాడన్నట్టు. ఇది మా సంప్రదాయం అన్నట్టు. ప్రతి ఇయర్ మేము ఇలాగే చేస్తాము. ఇలా ఐదు అడ్డలతోటి బియ్యాన్ని కొలిచి ఈ గుల్లలో పోసేస్తాడు. ఈ రైస్ అయిపోయేంత వరకు మనం యూజ్ చేసుకోవచ్చు, తినచ్చు. ఫస్ట్ ఈ రైస్ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే మనం యూజ్ చేసుకోవాలి. ఇలా ఐదు అడ్డలు మనం కొలతల ప్రకారం కొలిచిన తర్వాత మిగతా ఎక్స్ట్రా బియ్యం ఉంటాయి కదా, అవి చేతితోటి ఐదు సార్లు ఇలా వేసేస్తే సరిపోతుంది. మిగతా కొన్ని బియ్యం ఉంటాయి కదా, ఇలా చేతితోటి ఐదు సార్లు ఐదు పిడికిళ్ళు వేసేసేయాలి. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత మనం ఒక పీట మీద పసుపుతోటి ముగ్గు వేసేసాం కదా, ఇలా గుల్లా చాటనైతే అక్కడ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంటికి పెద్దయిన మామయ్య గుమ్మడికాయనైతే పలగొట్టాలి. ఈ గుమ్మడికాయ ప పగలగొట్టేటప్పుడు ఎవరం చూడకూడదు కాబట్టి నేనైతే ఆ వీడియో తీయలేదు. ఇలా గుమ్మడికాయ పగలగొట్టిన తర్వాత ఇప్పుడు ఈ చాటకైతే పూజ చేయాలి కదా, ఇలా కలశం కట్టాలి. మనం ఇప్పుడు ఇందులో పసుపు కుంకుమ పూలు అక్షంతలు వేసిన తర్వాత ఇప్పుడు ఈ గుళ్ళకి మనం పూలతోటి నీళ్ళైతే జీలకరించి దేవుడి దీపం అయితే వెలిగించి వట్టిగా చక్కెర నైవేద్యం అయితే పెట్టేసి ఇప్పుడు ఊదిబత్తిని అయితే తిప్పేసేయాలి. అయితే ఇక్కడ మనకు పూజనైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గుళ్ళలోకి వెళ్ళి మనం బియ్యం తీసుకుని దేవుడికి అయితే నైవేద్యం పెట్టాలి. ఇలా చేతితోటి ఐదు సార్లు మనం గుళ్ళలో సుంకించిన తర్వాత అందులో కూడా పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు వేసిన తర్వాత షాటనైతే పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ గుళ్ళలకు పూజ అయిపోయింది కదా, ఈ గుళ్ళ నుండి మనం కొన్ని బియ్యం తీసుకొని మేము దేవుడికి పోచమ్మకు నైవేద్యం పెడతాం అన్నట్టు కొన్ని బియ్యం తీసి పక్కకు పెడతాం. అలాగే ఇందులో కొన్ని కొంచెం బియ్యం తీసుకొని మేము మా ఇంటి దే మా ఇంట్లో బాలమ్మ మాకు ఉంది, బాలమ్మకు నైవేద్యం పెడతాం. బ్రాహ్మణులమ్మకు సీదా ఇస్తాం కదా, ఇవే కొత్త బియ్యం కూడా ఆమెకు సీదా ఇస్తాం కాబట్టి ఇలా ఐదు గ్లాసుల బియ్యం అయితే ఆ గుళ్ళలోకెళ్ళి తీసేస్తాం. ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయింది కదా. మేము ఇప్పుడు ఈ కొత్త రైస్ తోటి దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి అత్తెసరన్నం అంటారు, దీన్ని పోను బియ్యం అంటారు, దీన్ని పచ్చడి బియ్యం అని అంటారు, పచ్చన్నం అంటారు చాలామంది. ఇలా స్టవ్ ఆన్ చేసి ముందే ఈ సర్వలో అత్తమ్మ సగం వరకు వాటర్ పోసి వాటర్ మరుగుతున్నప్పుడు ఇలా ఐదు గ్లాసుల రైస్లో కొద్దిగా పసుపు పెసరపప్పు సాల్ట్ ఇవన్నీ వేసేసి వాటర్ మరుగుతున్నప్పుడు ఈ రైస్ వేసేసి ఈ కొత్త అన్నం అయితే వండేస్తుంది. దీనికి మనం ముందుగా సాల్ట్ సరిపోయిందా అని మనం టేస్ట్ చూడకూడదు కదా, పైనుండి కొంచెం ఆయిల్ వేసేసి ఈ అన్నం మెత్తగానే ఉంటుంది, వాటర్ అనేది కొలత లేదు, మెత్తగైనా పర్వాలేదని ఇలా రైస్ అయితే చేసేస్తాం. ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇలా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వండిన ఈ కొత్త బియ్యాన్ని దేవుడికైతే నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు మేము ఏమేం కర్రీస్ చేసేసుకుంటాం, దేవుడికి ఏం నైవేద్యం పెడతామంటే మెయిన్గా గుమ్మడికాయ కర్రీ, పచ్చి పులుసు, చిక్కడి పులుసు, పెరుగు, నెయ్యి, ఈ కొత్త అన్నం ఇలా దేవుడికైతే నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రేకు మీద మేము ఏమేం వంటలు అయితే చేసామో ఆ వంటలన్నీ కొంచెం కొంచెం ఐదు సార్లు వేసేసి ఇలా అగ్గి దేవుడికి అర్పితం చేసేయాలి. అన్నం మొత్తం పూర్తిగా కాలేంత వరకు అగ్గి దేవుడికి అర్పితం చేసేసిన తర్వాత మేము చేసుకున్న వంటలు అయితే ఇవి. స్వీట్ వచ్చేసి డబల్ మీఠా, అత్తెసరన్నం, పాపడు, చిక్కటి పులుసు, పచ్చి పులుసు, చప్పడపప్పు, గుమ్మడికాయ కర్రీ, ఆలు టమాటా, పెరుగు, నెయ్యి, వైట్ రైస్. ఇలా అన్ని వంటలు చేసేసుకున్నాక దేవుడికి నైవేద్యమైనాక ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అందరం హ్యాపీగా తినేస్తాము. ఇంకా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే పిలుచుకుంటాము, చుట్టాలు ఎవరైనా ఉంటే పిలుచుకుంటాము, ఇంటికి ఆడబిడ్డని కూడా పిలుస్తాము. పిలిచి తిన్న తర్వాత పసుబొట్టు కూడా ఇస్తాము. ఇదండి మా సంప్రదాయం. ప్రతి ఇయర్ మేము ఇలాగే కొత్త బియ్యం కార్తీక మాసంలో వండటం అంటాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? మీకు కొత్త అంటే మీకు తెలుసా తెలియదా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.